ఇందిరమ్మ ఇళ్లలో అవినీతికి పాల్పడితే సొంత పార్టీ నేతలని కూడా చూడకుండా చర్యలు ఉంటాయని మంత్రి కొండా సురేఖ అన్నారు. గ్రేటర్ వరంగల్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని పన్నెండవ డివిజన్ దేశాయిపేటలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ చేశారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ ఇల్లు మంజూరు కాని వారు ఉంటే మళ్లీ దరఖాస్తు చేసుకోవాలని సూచించారు.
ఏదైతే ఇందిరమ్మ హౌసింగ్ శాంక్షన్స్ అయ్యాయో అవి ఎలిజిబుల్ పర్సన్స్ అయ్యాయా లేదా, ఒకవేళ ఇన్ఎలిజిబుల్ వాళ్ళకైతే వాటిని శాంక్షన్ చేయాలి. మా ఉద్దేశం ఏంటి, ముఖ్యమంత్రి గారి ఉద్దేశం అంటే నిరుపేదల్లో నిరుపేదలకు ఇల్లు అందాలి.
పోనీ రాదు, ఫ్రేమ్ వస్తలేదు మరి. వంశీలు కొంచెం కిందకి,
వాళ్ళకు ఇల్లు అనేది ఒక కళ, ఆ కళ నెరవేరాలి అంటే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తేనే నెరవేరుతుంది అనేటువంటి ఒక ఆశతోటి వాళ్ళు మనల్ని గెలిపించారు కాబట్టి వాళ్లకు ఇల్లు ఇవ్వాలి అని వారు చెప్పడం జరిగింది.
కొంచెం కిందకి. ఓకే, ఇట్రా.
కాబట్టి ఇందిరమ్మ కమిటీ వేసాము, అధికారులు కూడా క్రాస్ చెక్ చేసుకున్నారు.
ఓకే, ఇప్పుడు ఓకే. పవన్, లోకల్ పైకి.
అయినా కూడా కొన్ని మరి ఓవర్కమ్ అయిపోయి ఇన్ఎలిజిబుల్ వాళ్ళకు కూడా వెళ్ళడం జరిగింది.
ఓకే. ఓకే.